ప్రజల్లో అక్కడ ఫైట్ ఎప్పుడు ట్రయాంగిల్ ఫైట్ ఉంటుంది. ఆ ట్రయాంగిల్ ఫైట్లో బీజేపీ బెనిఫిట్ పొందుతుంది. మీకు చాలా విచిత్రం ఏంటంటే ఇప్పటి వరకు భారతదేశంలో ఈ 70 సంవత్సరాల నుంచి జరుగుతున్నటువంటి ఎన్నికల్లో ఏ ఎన్నికలో కూడా, ఏ పార్లమెంట్ ఎన్నికలో కూడా 51% ఓట్లతోటి అధికారంలోకి రావడం అనేది జరగలే. కాంగ్రెస్ రాజీవ్ గాంధీ టైంలో 420 స్థానాల్లో 430 స్థానాల్లో గెలిచేసింది. అందరూ ఓడిపోయారు. బీజేపీకి 2 సీట్లు వచ్చాయి 84లో. అప్పుడు కూడా ఓటింగ్ 51 రాలా. ఎప్పుడు కూడా ఓటింగ్ లెక్కలో చూసుకుంటే పోలైన ఓట్లలో ఎవరికి అధికంగా వస్తే వాళ్ళు గెలుస్తున్నారు. ఆ టెక్నిక్ పట్టుకునే ఈవేళ బీజేపీ చాలా రాష్ట్రాల్లో అధికారంలోకి వచ్చింది. ఎవరైతే ఓట్లు చీల్చగలరో వాళ్ళని ఎంకరేజ్ చేయటం. నిజానికి మొన్న కర్ణాటకలో బీజేపీ ఓట్లు పెరిగాయి. బీజేపీ ఓట్లు పెరిగినా జేడీఎస్ ఓట్లు తగ్గిపోవటం వల్ల, కుమారస్వామి గారి పార్టీ ఓట్లు తగ్గిపోవటం వల్ల, అవి కాంగ్రెస్కి డైవర్ట్ అవటం వల్ల 5-6% తేడా వచ్చినట్టుంది. ఇంకా ఎక్కువేమో 5% తేడాతో.
బీజేపీ పెరగలేదు సార్, సేమ్ అలాగే ఉంది.
అదే పోనీ తగ్గలేదు, వీళ్ళకి 5 పెరిగిందంటే వేరే వాళ్ళవి.
0.24 తగ్గింది.
మీకు ఎలాంటిది ఒకసారి జరిగింది 1955లో ఇక్కడ 52లో కమ్యూనిస్ట్ పార్టీ గెలిచింది. అప్పుడు ఉమ్మడి మద్రాసు కాబట్టి కాంగ్రెస్ రూలింగ్కి వచ్చింది. కానీ అప్పటికే ఆంధ్ర విడిపోయి ఉంటే కమ్యూనిస్ట్ పార్టీ రూలింగ్లోకి రావాలి. ప్రపంచం మొత్తంలో మొట్టమొదట ప్రజాస్వామికంగా నెగ్గిన పార్టీగా, ప్రజాస్వామికంగా నెగ్గి అధికారంలోకి వచ్చింది కమ్యూనిస్ట్ పార్టీ ఆంధ్రప్రదేశ్లో. అవును, ఇండియాలో కాదు, ప్రపంచం మొత్తంలో. సరే, అప్పుడు మద్రాసు కలిసి ఉండి మద్రాసు ప్రాంతంలో కాంగ్రెస్ వచ్చింది కాబట్టి ఉమ్మడి రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. ఆంధ్ర విడిపోయాక 55లో మళ్ళీ ఎలక్షన్లు జరిగాయి. ఆ ఎలక్షన్లో కమ్యూనిస్ట్ పార్టీకి 52లో వచ్చిన ఓట్ల కన్నా ఓట్లు పెరిగాయి, కానీ ఓడిపోయింది. కారణం ఏంటంటే కమ్యూనిస్టేతర శక్తులన్నీ ఏకమయ్యాయి. రంగా గారు మళ్ళీ వచ్చి కాంగ్రెస్లో చేరాడు. ఇలా చాలామంది 52లో కాంగ్రెస్కి దూరంగా ఉన్నవాళ్ళు 55లో వచ్చి కమ్యూనిస్ట్ పార్టీని ఆపాలని 55లో వచ్చారు. సో ఈ ఎలక్షను, ఈ ఫిగర్స్ మ్యాజిక్లు చాలా చదువుతుంటే చాలా విచిత్రంగా ఉంటాయి. ఓట్లు ఎక్కువ వచ్చి కూడా ఓడిపోవటం ఇవన్నీ అమెరికాలో కూడా జరుగుతున్నాయి కదా. సరే, ఇప్పుడు మన పాయింట్, మన రెగ్యులర్ మీటింగు మార్గదర్శి పోయిన నాకు ఒకటి గుర్తొచ్చింది. మీలో చాలామంది అప్పుడు బాగా కుర్రాళ్ళు అయి ఉంటారు, కొంతమంది పుట్టి కూడా ఉండరు. 1977లో కాంగ్రెస్ ఓడిపోయింది. ఇందిరాగాంధీ రాయ్బరేలీలో ఓడిపోయింది, సంజయ్ గాంధీ అమేధీలో పార్లమెంటుకే ఎన్నిక కాలేకపోయారు.
అయిపోయింది ఇంకా కాంగ్రెస్ చరిత్ర అనుకున్నారు. మొత్తం అన్ని పార్టీలు కలిసి జనతా పార్టీగా ఏర్పడ్డాయి. ఇందిరాగాంధీ ఎక్కడికి వెళ్తే అక్కడ రాళ్ళు చిక్కుకొట్టారు. ఓడిపోయిన ఇందిరాగాంధీ మద్రాసు వెళ్తే మెడ్రాస్లో కర్ఫ్యూ పెట్టి ఏ రోడ్డు మించి ఆవిడ వెళ్ళాలనడానికి రోడ్లన్నీ బ్లాక్ చేశారు. కళ్ళమ్మ నీళ్ళు పెట్టుకుంది ఆవిడ. ఇదేంటి ఏదో రాజ్యాంగంలో ఏముందో అదే చేశాను కదా నేను, ఎందుకు నన్ను ఇలా వేధిస్తున్నారు? ఇందిరాగాంధీని కాంగ్రెస్ పార్టీ నుంచి సస్పెండ్ చేశారు, తర్వాత ఎక్స్పెల్ చేశారు. ఏం చేయాలో తెలియని పరిస్థితిలో ఆవిడే హస్తం గుర్తుతోటి మన ఆంధ్రప్రదేశ్లోను కర్ణాటకలోనూ ఎన్నికలు వచ్చాయి. హస్తం గుర్తుతో పోటీ చేసింది. రెండు చోట్ల కూడా హస్తం గుర్తు అదే ఫస్ట్ విక్టరీ. ఇక్కడ పవర్లోకి వచ్చి చెన్నారెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యాడు, అక్కడ పవర్లోకి వచ్చి దేవరాజు అరసు ముఖ్యమంత్రి అయ్యాడు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ లేదు, రెండు రాష్ట్రాలు అయిపోయింది. మొన్న కర్ణాటకలో కాంగ్రెస్ పార్టీ విజయం చూసిన తర్వాత నాకు అనిపించింది, 78లో అక్కడ నెగ్గిన తర్వాత 80లో మళ్ళీ దేశమంతా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఇందిరాగాంధీ ప్రైమ్ మినిస్టర్ అయింది. ఏమో దీని ఏమన్నా చెప్పేమో సరిగ్గా, ఎందుకంటే చరిత్ర పునరావృతం అవుతుందంటారు. చరిత్ర అలా జరిగిందే, సైకిల్ తిరుగుతూ ఉంటుంది. నేను ఎన్నోసార్లు మీకు చెప్పాను, భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉన్నా పర్వాలేదు, కానీ ఈ రకమైనటువంటి అధికారంలో రావటం మాత్రం చాలా ప్రమాదం. అడిగేవాడే లేనటువంటి పరిస్థితిలో ఈవేళ భారతీయ జనతా పార్టీ ఉంది. ప్రజాస్వామ్య ప్రియులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా కర్ణాటక ఎలక్షన్లో కాంగ్రెస్ గెలవటం అనేది చాలా ఆశ కలిగించింది. మళ్ళీ అది కాంగ్రెస్సే గెలుస్తుందా వేరే పార్టీలు గెలుస్తాయా అన్నది పక్కన పెడితే, బీజేపీకి చెక్ చెప్పగలిగినటువంటి పార్టీలు కనీసం రేపు ఒక 200 సంఖ్య దాటి ఎంపీలు అయితే అది దేశానికి చాలా మంచిది. అందులో కాంగ్రెస్కి ఎక్కువ సీట్లు వస్తే అది కూడా దేశానికి ఇంకా చాలా మంచిది. ఇది ఒకసారి మళ్ళీ నాకు చెప్పడానికి అవకాశం రాదు కాబట్టి, నేను కాంగ్రెస్ పార్టీ సభ్యుడిని కాదు కాబట్టి, in the interest of the nation ఈ కామెంట్ చేయదలిచాను, చేశాను.
అంటే ఏ విధంగా గెలిచిందంటారండి? ఏం వైసీపీ?
వ్యతిరేకత ఇప్పుడు.